హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. పుణ్యం కోసం వెళితే పాపం ఎదురొచ్చిందంట. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అచ్చం ఇలానే అనిపిస్తూ ఉంది. అందుకే తమ్నైల్లో కూడా పెట్టా, పుణ్యం చేస్తే పాపం ఎదురొచ్చింది అని. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతిపెద్ద తుఫాన్ని ఎదుర్కొంది. తుఫాన్ తోటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రియల్ టైంలో పోరాటం చేసింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అనిత గారు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా తుఫాన్తో రియల్ టైంలో ఒక పెద్ద యుద్ధం చేశారు. తుఫాన్ని ఎదుర్కోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చర్యల్ని దేశం మొత్తం కూడా కొనియాడుతూ ఉంది. 12,000 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 1,27,000 మందిని పునరావాస కేంద్రాల్లో పెట్టి వాళ్ళకి ఏమాత్రం లోటుపాట్లు రాకుండా బాధ్యతలను సమన్వయం చేసుకొని చాలా జాగ్రత్తగా చూసుకొని ప్రాణ నష్టాన్ని దాదాపుగా వినిమయం చేసి, అలాగే ఆస్తి నష్టాన్ని దాదాపుగా తగ్గించడానికి విపరీతమైన ప్రయత్నాలు చేసి, ఎక్కడ చెట్టు పడిపోయినా అర్ధగంటలో రోడ్డు క్లియర్ చేయటం, ఎక్కడ కరెంటు పోలు పడిపోయినా దాన్ని మరి వెంటనే గంటలో క్లియర్ చేయటం, ఇలా యుద్ధ ప్రాతిపదికన పనులు నిర్వహించి ప్రజల్ని ఇళ్లలో పెట్టి లేదు పునరావాస కేంద్రాల్లో పెట్టి అధికారులు మొత్తం కూడా రోడ్ల మీదే మకాం వేపించేసి మొత్తం ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్లు, విద్యుత్ శాఖ అధికారులు, పోలీస్ శాఖ, తర్వాత ఎక్కడైనా నదులకో చెరువులకో వాగులకో గండ్లు పడే అవకాశం ఉంటుంది పెద్ద ఎత్తున వాన వరద కారణంగా అని చెప్పేసి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని వాగుల కాడ కాలువల కాడ కాపలా పెట్టించేసి రాత్రి బావులు నిద్ర లేకుండా తిండి తిప్పలు మానేసి 75 ఏళ్ళ వయసులో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్టీఎస్ ఆఫీసులోనే కూర్చొని మొత్తానికి తుఫాన్ నష్టం వీరంతా తగ్గించి ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరూ ఆపలేరు, కానీ దాని ద్వారా వచ్చేటువంటి ప్రమాదాన్ని తగ్గించడానికి చర్యలు తీసుకోవచ్చు. దాన్ని చూపించారు చంద్రబాబు నాయుడు గారు తన చర్యల ద్వారా. నిజంగా ఒక బిగ్ సక్సెస్, ప్రజలు కూడా ఒక పాజిటివ్ ఒపీనియన్. తుఫాన్ని మేము బలంగా ఎదుర్కొన్నామని చెప్పేసి సహజంగా టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, జనసేన వాళ్ళు వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేసుకుంటూ ఉన్నారు. జగన్ ఏమో బెంగళూరులో ఉన్నారు, పవన్ ఏమో బురదలో తిరుగుతున్నారు, చంద్రబాబు నాయుడు గారేమో ఈ వయసులో కూడా ఓ పెద్ద ఫైట్ చేస్తూ ఉన్నారు. జనంలో చంద్రబాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కానీ జగన్ గారు మాత్రం ఎక్కడ బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. ఇలా రాజకీయంగా ఏదో మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, చేసిన పోరాటాన్ని చెప్పుకుంటూ క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయాల్లో క్రెడిట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మేము చేసామని చేయడమే కాదు, చేసామని చెప్పుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా వాళ్ళు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ప్రజల్లో కూడా ఒక మంచి ఒపీనియన్, నిజంగా కష్టకాలంలో కూటమి బాగా స్పందించింది అని.
రాబోయే కాలంలో కూడా ఈ ప్రకృతి విపత్తులో నష్టపోయిన రైతులను ఆదుకోవటం, ఆ విషయంలో కూడా ఇదే రకమైన కంటిన్యూషన్ ఉంటే మంచి పేరు వస్తుంది. లేదు ఆదుకోవటంలో మళ్ళీ ఏమైనా ఫెయిల్యూర్ జరిగితే మళ్ళీ కొంత బ్యాన్ నేమ్ వస్తుంది, అది వేరే విషయం. ఇప్పటికైతే ఉన్నంతలో ఒక మంచి పేరుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంపాదించుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన కృషి గురించి తెలంగాణలో కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఆంధ్ర ప్రభుత్వం బాగా స్పందించింది, తెలంగాణ ప్రభుత్వం కొంత విఫలమైంది, రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తలు తీసుకోలేదు, అందువల్లే చాలా నష్టం జరిగిందని చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అక్కడ ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. అయితే ఈ పాజిటివ్నెస్ని ఎంజాయ్ చేసే లోపల చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారికి ఏదో అవార్డు ఫంక్షన్ ఉంటే సతీ సమేతంగా లండన్ వెళ్ళటానికి సిద్ధమవుతున్న సందర్భంలో ఒక్కసారిగా ఒక విషాదకరమైన వార్త. పలాస దగ్గర కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్టాంపేడ్ జరిగి 9 మంది తొక్కిసలాటలో చనిపోవటం ఒక రకంగా షాక్, ఒక బాధాకరమైన వార్త. వెంటనే దీంట్లో ఒక రాజకీయాలు, ప్రభుత్వం ఫెయిల్యూర్ ఉంది, తొక్కిసలాటకి కారణం ప్రభుత్వమే, ఇలా సహజంగానే రాజకీయాలు ఎంటర్ అయిపోయాయి, ప్రభుత్వం మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. నిజానికి ఇది ప్రైవేట్ టెంపుల్, ఇదేమో గవర్నమెంట్ టెంపుల్ కాదు, దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న టెంపుల్ కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి ఈ టెంపుల్ కట్టారు. ఈ మధ్యనే 4 నెలల క్రితం ఇది ఓపెన్ అయింది. ఎప్పుడు కూడా ప్రతి శనివారం 1000-1500 మంది భక్తులు వస్తుంటారట. కానీ ఈసారి ఏకాదశి కావటం వల్ల, కార్తీక మాసం తొలి ఏకాదశి కావటం ఫలితంగా ఈ టెంపుల్కి విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చేసి, మౌత్ టాక్ వచ్చేసి పెద్ద ఎత్తున ఇది మినీ తిరుపతి, అంటే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఇది ఒక తిరుపతి టెంపుల్. అంటే దీనికి ఈ టెంపుల్ కట్టడానికి ఉన్న నేపథ్యం కూడా దీన్ని కట్టినటువంటి వ్యక్తి తిరుపతి దర్శనానికి వెళ్తే తనకి సరిగా దర్శనం జరగలేదు, గంటల కొద్దీ వెయిట్ చూసి దేవుని దర్శించుకోవాలనుకుంటే వెంటనే సెకండ్ల వ్యవధిలో కూడా నన్ను దేవుని చూడలేదు అని తిరుపతి మీద అలిగి అలాంటి టెంపుల్ ఇక్కడ నిర్మించి ప్రజలకి దేవుణ్ణి అందుబాటులో ఉంచుతానని చెప్పేసి తన వ్యక్తిగత డబ్బులతోటి తన వ్యక్తిగత ల్యాండ్లో ఎకరాల కొద్దీ భూమిలో ఈ టెంపుల్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టారు. దీనివల్ల ఒక మంచి పేరు ఆ టెంపుల్కి వచ్చింది. ఒక్కసారిగా జనం ఒక మామూలుగా అయితే 1500 మంది 3000 మంది వస్తారని ఒక అంచనా వేసుకున్నారట ఆయన. కానీ పెద్ద ఎత్తున జనం, ఊహించిన దానికంటే కొన్ని రెట్ల జనం వచ్చారు ఒక్కసారిగా. మరి వచ్చిన వాళ్ళు ఏమన్నా జనం ఎక్కువ ఉన్నారు కదా, అంత చుట్టుపక్కల ఏరియా వాళ్ళే ఎక్కువ ఉన్నారు, సరే మళ్ళీ ఇంకోసారి వద్దామని అనుకుని వెనక్కి వెళ్ళారా? కాదు, అందరూ దర్శనం చేసుకోవాలనుకున్నారు. కానీ అక్కడ సౌకర్యాలు ఏమో దానికి తగ్గట్టు లేవు. ఎంట్రీ పాయింట్ ఎగ్జిట్ పాయింట్ పక్క పక్కనే ఉన్నాయి. చివరికి ఎగ్జిట్ పాయింట్ నుంచి కూడా ఎంట్రీ కావడానికి ప్రయత్నం చేశారట. ఎగ్జిట్ అయ్యేవాళ్ళు ఎంట్రీ అయ్యేవాళ్ళు మొత్తానికి తోసుకొని అక్కడ నుంచి, అంటే టెంపుల్ 20 మీటర్ల హైట్ మీద, 20 మీటర్ల హైట్ మీద ఉంటే అక్కడి నుంచి ఏదో పక్కన బారికేడ్ మొత్తం ఇరిగి అక్కడి నుంచి కింద పడి, అందులో ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి, గాలి ఆడక మొత్తంగా తొక్కిసలాట, ఇదంతా కింద పడటం, గాలి ఆడకపోవటం, మొత్తంగా 9 మంది చనిపోయారు. కారణాలు కరెక్ట్గా ఏమైనప్పటికీ కూడా 9 మంది చనిపోయారు. ఇది ఇప్పుడు నిజానికి దీంట్లో ప్రభుత్వం పాత్ర చాలా తక్కువ. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ వ్యక్తులు, ఆ దేవస్థానం ప్రైవేట్ వ్యక్తులు మాకు ఇంత జనం వస్తారు, మాకు కొద్ది సెక్యూరిటీ ఇవ్వాలని వాళ్ళు అడగాలి. కానీ వాళ్ళకే అంచనా లేదు, ఇంతమంది వస్తారని వాళ్ళే ఊహించలేదు. వాళ్ళు పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ప్రభుత్వానికి కూడా ఏం చెప్పలేదు. ఇది చాలా చిన్న చిన్న టెంపుల్స్ దగ్గర ప్రభుత్వానికి సెక్యూరిటీ పెట్టవు కదా, సహజంగా జనం వస్తుంటారు, దర్శనం చేసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎంత పెద్ద క్రౌడ్ అవుద్ది అనుకుంటే రక్షణ చర్యలు తీసుకుంటారు. కానీ ఎవరు ఊహించినటువంటి ఒక ప్రమాదం చోటు చేసుకుంది. కానీ ఏది ఏమైనా ఊహించని ప్రమాదమైనా, ఊహించిన ప్రమాదమైనా, ఊహించనిదైనా ఊహించిందైనా సహజంగా ప్రభుత్వానికి అంటగట్టడం అనేది ఒక రాజకీయం. కాబట్టి ఇప్పుడు ఈ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ప్రభుత్వం పడింది. ఇప్పుడు వీళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితిలో ప్రభుత్వం పడింది. వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలో, రాజకీయాల్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు పడ్డారు. ఒక రకంగా షాక్, ఏంటిది, నిన్ననే కదా మనం ప్రజల్ని బాగా కాపాడుకున్నామని సంతోషించింది, అంతలోనే ఏంటి పెను విషాదం అంటే అదే. అందుకే నేను చెప్పాను, పాపం ఎదురొచ్చింది పుణ్యం చేయబోతే అని. అంటే పుణ్యం చేస్తే పాపం ఎదురొచ్చింది అని. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.